అధునాతనమైన అల్ట్రాసౌండ్ ద్వారా చీము పట్టిన పెంక్రి యాస్ని కుట్టు కోత లేకుండా చికిత్స నిర్వహించడం జరుగుతుందని ప్రకాశం జిల్లా ఒంగోలు అరవింద మల్టీ ఆసుపత్రి అధినేత తెలిపారు ఈ మేరకు ఒంగోలులోని అరవింద మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో డాక్టర్ మందలపు నరేంద్రబాబు ఈ అధునాతనమైన శస్త్రచికిత్స చికిత్స యొక్క వివరాలను మీడియా సమావేశంలో గత నెల ఇరవై ఐదో తేదీన ఓ ముప్పై ఐదేళ్ల యువకుడు కడుపు నొప్పితో బాధపడుతూ ఒంగోలులోని అరవింద మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రికి రాగా పలు పరీక్షలు నిర్వహించిన వైద్యులు పెంకిరియాసుకి చీము పట్టినట్లు తెలిపారు దీంతో చీమ పట్టిన పెంకిరియాసుకి అధునాతనమైన ఎండోస్కోపీ ద్వారా కుట్టు కోత లేకుండా చీము మొత్తం తీయడం జరిగిందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు ఈ సమాపేశంలో తదితరులు పాల్గొన్నారు అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల డాక్టర్ పేషెంట్ ఇంటరాక్షన్ బాగుంది పేషెంట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యారు సో ప్యాంట్రియాస్కి సంబంధించి ఏజ్ అయినా కూడా టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోతే ప్యాంట్రియాస్కి సంబంధించిన డిసీజెస్ అనేవి ప్రారంభం సో ఈవెన్ ఇదైనా టైంకి అటెండ్ అవ్వకపోతే లైఫ్ లాంగ్ డిసిబిలిటీ ఉంటుంది కరెక్ట్ ఇన్ టైం అటెండ్ అవ్వడం వల్ల కడుపు స్టమక్ ప్యాంక్రియాస్ అనేవి రెండు కంప్లీట్గా దూరంగా ఉండే భాగాలు స్టమక్కి ప్యాంట్రియాస్కి అసలు లింక్ అనేది ఉండదు ఐ మీన్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు కానీ స్టమక్కి ప్యాంట్రియాస్కి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఆ లో ఏదైతే కుళ్ళు ఉందో ఆ కుళ్ళుని మనం ఏర్పాటు చేసిన కొత్త దారి ద్వారా స్టమక్లో పడేలాగా చేసి అవి పేగుల ద్వారా మోసంలో వెళ్ళిపో వెళ్ళిపోయేలా చేసిన పద్ధతి ఆ స్టమక్కి ఫ్యాంక్రియాస్కి మధ్యలో దారి ఏర్పాటు చేయడం అనేది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ప్రొసీజర్ ద్వారా చే చేయడం జరిగింది స్టెంట్ వేయడం జరిగింది సో ఎటువంటి కాంప్లికేషన్ జరగలేదు అండ్ ఇది ఈవెన్ మెట్రో సిటీస్లో కూడా చాలా అరుదుగా జరిగే ప్రొసీజర్స్ మెట్రోస్ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చాలా అరుదుగా ఒక నలుగురు ఐదుగురు స్పెషలిస్టులు ఉండి చేసే ప్రొసీజరు అలాంటి కాంప్లికేటెడ్ ప్రొసీజర్ మన ఒంగోలులో సక్సెస్ఫుల్ గా చేయడం చాలా సంతోషంగా ఉంది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎన్జిఓ కాలనీ రోడ్ సైలెంట్ ప్లేస్ సమావేశం అయి ఉన్నారు నా పేరు డాక్టర్ మందర్ నరేంద్ర మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ చీఫ్ ఇంటర్నేషనల్ ఎండోస్కోపిస్ట్ ఇవాళ మనం ఒక ఒంగోలులో జరిగిన ఒక క్లిష్టమైన ప్రొసీజర్ గురించి ఆ ప్రొసీజర్ యొక్క డీటెయిల్స్ గురించి దానివల్ల జరిగిన బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము అక్టోబర్ ఇరవై నాలుగున మన దగ్గరికి ఒక ముప్పై ఐదేళ్ల యువకుడు వచ్చిన్నాడు తను మన ఒంగోలు శివార్లలోని వల్లూరు గ్రామస్తుడు తను వచ్చిన పరిస్థితి ఏంటి అంటే క్లోమ గ్రంథి క్లోమ గ్రంథి అంటే ప్యాంక్రియాస్ ప్యాంక్రియాస్ అనేది కొల్లిపోవడం వల్ల నెక్రోటైజింగ్ పాంక్రిటైటిస్ అనే కండిషన్ తోటి మన దగ్గరికి వచ్చిన్నాడు నెక్రటైజింగ్ ప్యాంక్రిటైటిస్ వల్ల తనకి ప్యాంక్రియాస్ చుట్టుపక్కల ఒక లాగా ఫామ్ అయ్యింది దాని వర్డ్ ఆఫ్ నెక్రోసిస్ అని అంటారు దానివల్ల తనకి కంటిన్యూస్గా ఫీవర్ రావడం పెయిన్ రావడం తిన్నది వంట పట్టకపోవడం కంటిన్యూస్గా వామిటింగ్స్ అయిపోయి బరువు తగ్గిపోవడం కదే ఆయన బరువు అంతా క్షీణించడం అనేది మొదలుపెట్టింది సో మనం ఏం చేసాము దానికి ఒక ఆ నీటి గుళ్ళకి రెండు టైప్స్ ఆఫ్ మేనేజ్మెంట్ అనేది ఉంటుంది ఒకటేంటి సర్జికల్గా అంటే ఆపరేషన్ చేసి మొత్తాన్ని ఏదైతే చెడిపోయిందో దాన్ని మొత్తాన్ని తీసేసి తద్వారా ఇంప్రూవ్మెంట్ అనేది ఒక స్కోప్ ఉంటుంది ఇంకొకటి ఏంటి అంటే ఎండోస్కోపీ ద్వారా అంటే కుట్టు కోత లేకుండా ఎండోస్కోపీ ద్వారా ఆ నీటిని నీటి గుళ్ళని ఆ చీమ్ గుళ్ళని ఏదైతే ఫామ్ అయిందో దాన్ని మొత్తాన్ని తీసేసే ఇంకొక ప్రొసీజర్ అనేది చేయొచ్చు ఈ టూ ఆప్షన్స్ మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కానీ సర్జికల్ ప్రొసీజర్ అనేది పేషెంట్కి కొంచెం మార్బిడ్ మార్బిడ్ అంటే ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండటం కానీ తద్వారా రికవరీ అనేది డిలే అవ్వడం కానీ ఎండోస్కోపిక్ ఎండోస్కోపిక్గా మనం సిస్టోగ్యాస్ట్రాస్టమీ అనే పద్ధతి ద్వారా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక న్యూ విధానం ద్వారా ఆ నీటి ఆ చీము గుళ్ళని ఏదైతే ఉందో దాన్ని కడుపు లోపలికి కాచేసి ఆ చీము గుళ్ళ లోపల ఉన్న కుళ్ళు పదార్థాన్ని ఎండోస్కోపీ ద్వారానే దాన్ని మొత్తాన్ని మనం డిబ్రైట్మెంట్ అనేది చేసేసాం దాన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమి అని అంటారు ఇది టోటల్ ఒక టూ సెషన్స్లో జరిగింది ప్రొసీజర్ అంతా థర్డ్ సెషన్ జరిగే టైంకి మనం లోపల ఉన్న చీమ్ మొత్తం పోయి పేషెంట్ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యి నడుచుకుంటా ఇంటికి వెళ్ళాడు పేషెంట్ టోటల్ హాస్పిటల్ స్టే వచ్చేసి మూడు రోజులు మాత్రమే అండ్ ప్రొసీజర్ అయిన తర్వాత పేషెంట్ ఇమీడియట్లీ డే వన్ నుంచి ఆహారం అనేది తీసుకోవడం అనేది మొదలైంది ఇప్పుడు ప్రస్తుతం పేషెంట్ బరువు కూడా నాలుగు కేజీలు పెరుగున్నాడు దట్ దట్ ఇస్ వెరీ బిగ్ ఇంప్రూవ్మెంట్ ఫర్ ఎనీ ఫైవ్ పేషెంట్ అనమాట కమింగ్ టు పేషెంట్ ప్రొసీజర్ డీటెయిల్స్ వచ్చేస్తే ఏంటి అంటే మనం చేసిన ప్రొసీజర్ పేరు ఎండోస్కోపిక్ సిస్టోగ్యాస్ట్రాస్ విత్ ల్యాంప్స్ ప్లేస్మెంట్ అంటారండి సో ఇలా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ ద్వారా స్ ప్రొసెస్ డీటెక్స్ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంత ద్వారా లైక్ పారసిటిస్ మాట్లాడతాను డాక్టర్ వెంకటేశ్వర్ ఎనస్టిషియా డాక్టర్ నేను ఈ ప్రొసీజర్ అనేది బ్యాంక్రియా సంబంధించిన ప్రొసీజర్ కాబట్టి బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్లో క్లిష్టమైన ఆర్గాన్ అనేది బ్యాంక్రియాస్ దాని చుట్టూ కానీ దాని యొక్క అసోసియేట్ ఆర్గన్స్ కానీ చాలా క్లిష్టమైన ప్లేసెస్లో ఉంటుంది కాబట్టి ఇది సర్జికల్గా చేసినప్పుడు పేషెంట్ యొక్క కంఫర్ట్ లెవెల్స్ కానీ పేషెంట్ యొక్క ఇంప్రూవ్మెంట్ కానీ ఇబ్బంది అవ్వచ్చు అదే ఒక ఎండోస్కోపీ ప్రాసెస్ ద్వారా చేయడం అనేది ఇది చాలా రేర్గా జరిగే ప్రొసీజర్ అన్నీ పెద్ద పెద్ద ఊర్లు హైదరాబాద్ కానీ చెన్నై కానీ ఢిల్లీ న్యూఢిల్లీ ఇలాంటి వాటి ఇలాంటి పెద్ద పెద్ద సిటీస్లో జరిగే ప్రొసీజర్ అలాంటి ప్రొసీజర్ ఒంగోలులో జరగడం అనేది డెఫినెట్గా పేషెంట్ పరంగా ఈ ఒంగోలు వాస్తవ్య కానీ ఇది చాలా అడ్వాంటేజ్ ఉపయోగ ఉపయోగకరమైన ప్రొసీజర్ ఇది సో ఇలాంటి ప్రొసీజర్స్ ఏమైనా రేర్ ప్రొసీజర్స్ ఉన్నప్పుడు మన హాస్పిటల్కి వచ్చి కాంటాక్ట్ అయ్యి దాని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ తెలుసుకోవడం తెలుసుకోమని జనాలకు నేను తెలియజేస్తున్నాను ఇది ఆల్మోస్ట్ ఒక పది సెంటిమీటర్ సైజులో ఉంది దాని లోపల ఈ తెల్ల భాగం అంతా కూడా ఆ కులిపోయిన పార్ట్ అనమాట దాన్ని నెక్రోజం అంటారు సో మనం చేసిన ప్రొసీజర్ ఏంటి అంటే దాని లోపలికి ఒక స్టెంట్ అనేది ఒకటి డిప్లాయ్ చేస్తాం ఆ స్టెంట్ అంటే ఏంటంటే మెటల్ స్టెంట్ ఆ లోపల ఉన్న చీమ్గులలోకి ఒకటి కడుపు లోపలికి ఒకటి కనెక్షన్ లాగా మనం దాన్ని డిప్లాయ్ చేస్తాం తద్వారా ఏం జరిగింది అని అంటే ఆ లోపల ఉన్న కులు పదార్థం అంతా కడుపు లోపలికి రిలీజ్ అయిపోతూ ఉంది రిలీజ్ అయిపోయిన తర్వాత మనం దాన్ని రిలీజ్ అయిన తర్వాత లోపల ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకి లోపల కులిపోయిన కులిపోయిన భాగం ఇలా అన్నమాట ఇది కులిపోయిన పార్టీ దీన్ని మనం ఏం చేసాము ఎండోస్కోపీ ద్వారా లోపలికి వెళ్ళి ఈ డిపర్ అడ్మిట్ అని చేసాం అంటే ఇప్పుడు మనకి షుగర్ డయాబెటిక్ ఫుడ్ ఏమైనా ఉంటే కనుక సర్జికల్గా అంతా ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని మొత్తం ఎలా అయితే కొట్టి తీసేస్తాము అలా ఎండోస్కోపీ ద్వారా దీన్ని కట్ చేసేసి కడుపులో పడేస్తే అది మోషన్ ద్వారా వెళ్ళిపోతుంది సో దీన్ని ఎండోస్కోపిక్ నెక్రోజెక్టమీ అని అంటారు ఈ ప్రొసీజర్ అనేది ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారి మన అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే జరిగింది అండ్ యూఎస్ సిస్టోగ్యాస్ట్రాసమీ ల్యాంబ్స్ అనే ప్రొసీజర్ కూడా మన ప్రకాశం జిల్లాలో ఇదే మొదటిసారి జరుగుతూ ఉంది దీనివల్ల జరిగిన మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే లైక్ పేషెంట్కి ఇమీడియట్ రిలీఫ్ ఆఫ్ ద సిమ్టమ్స్ అండ్ అర్లీ రికవరీ అంటే పేషెంట్ టోటల్గా కూడా నెక్స్ట్ ఒక ఫోర్ అవర్స్ తర్వాతనే పేషెంట్ నడవటం అనేది జరుగుతుంది అండ్ వన్ డే తర్వాతనే పేషెంట్ ఆహారం తీసుకోవడం అనేది జరుగుతుంది జ్వరం వెయిట్ లాస్ అనేది కంప్లీట్గా జీరో అవ్వటం అనేది జరుగుతుంది బరువు పెరగడం అనేది జరిగింది ఇవన్నీ కూడా మనకి పేషెంట్ బెనిఫిట్ వల్ల ఇది అండ్ ఈ సమావేశం పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఏమైనా ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా ఏమన్నా ఉండుంటే కనుక మనల్ని అప్రోచ్ అవ్వచ్చు అండ్ పేషెంట్కి ఒక ఒక అవగాహన సదస్సులాగా మనం క్రియేట్ చేయదలుచుకున్నాము అంటే ప్యాంక్రియాస్ అనే ప్రాబ్లం కొంచెం క్రానిక్ ప్రాబ్లం అది ఒక్కసారి బోడీ కంప్లీట్గా రెక్టిఫై అయిపోయే ప్రాబ్లం కాదు షుగర్ ఎలా అయితే ఉంటుందో క్రానిక్ పైకిరేటేటిస్ అనేది కానీ అలాంటి ప్రానిక్ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనమాట సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తో ఒకవేళ ఏమైనా వస్తే మన దగ్గర ఎండోస్కోపీ ద్వారా ట్రీట్మెంట్స్ అనేవి అవైలబుల్గా ఉంది సో దట్ సర్జికల్గా డాక్టర్ నూతంగి వెంకటేష్ లైక్ డాక్టర్ బాలుతేజ ఉగ్రితుల స్పెషలిస్ట్ నేను డాక్టర్ మందర నరేంద్రబాబు సర్జికల్ బ్యాకప్ అనేది డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు అందరూ కలిసి ఈ ప్రొసీజర్ అనేది చేశామండి సో వీళ్ళు కాకుండా మా సపోర్టింగ్ స్టాఫ్ మా హాస్పిటల్ ఎండోస్కోపిక్ టీమ్ అయితే ఏంటి మా హాస్పిటల్ స్టాఫ్ అయితే వీళ్ళందరి సహకారంతో ఈ ప్రొసీజర్ అనేది చేయగలిగారు అండ్ పేషెంట్ మన పేషెంట్ వచ్చేసరికి ఒక ముప్పై ఐదు అబ్బాయి అండ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులతోటి ఉన్నాడు కానీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా నవ్వుతా ఇప్పుడు పేషెంట్ తాగలేడు సినిమా హీరో చెప్పాలంటే వయసు సార్ మా ఊరు ఒల్లూరు నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు ఇట్లా కడుపు నొప్పిగా వచ్చాను ఇక్కడ హాస్పిటల్కి సార్ చూసి ఇట్లా బ్యాంక్ ఏజెస్లో ఉప్పలు వేసినాయి గడ్డలు వేసినాయి రెండు అని చెప్పారు సార్ ఏంటి అది ఇదంటే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అది అంటే భయపడ్డాను ఫస్ట్ అంటే పోస్తారు కదా ఆపరేషన్ అంటే పోసేయడం అందుకని నేను భయపడ్డాను అట్లా ఎంత సార్ అంటే ఆపరేషన్ అంటే మనం విండోస్ ఒక ట్రై చేద్దాము అని చేశారు సార్ ఫస్ట్ బాగానే ఉంది బాగానే రికవర్ అయ్యాను సార్ నేను సార్ డాక్టర్ గారు గొమ్మని చూశాను నన్ను ఇప్పుడు వచ్చిన మర్యాదగా రావు ఎవరన్నీ కూర్చోండి అని బాగా పలకేయడం ఎలా ఉంది ఏంటి ఇబ్బంది లేదు కదా అన్నట్టుగా బాగా చూశారు సార్ చెట్టు అయింది సార్ బాగానే ఉంది దానికి ఇబ్బంది లేదు ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే ఫస్ట్ భయపడ్డాను ఆపరేషన్ కదా అయ్యో ఇదే పోస్తారని అందరూ అన్నారు భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను కానీ సారు ధైర్యం చెప్పి ఎండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు ఇంకా డైరెక్ట్గా కడుపులు తీచ్చారు బాగుంది టచ్ చేశారు లోపల ఇప్పుడు తగ్గిపోయింది సార్ బ్రహ్మాండంగా ఉన్నాను ఇబ్బంది లేదు ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట మా మిస్సెస్ మాత్రం నాకు చాలా ఇన్స్పిరేషన్ సార్ తద్వారా అల్టిమేట్లీ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ పేషెంట్ అనేది